Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈ రోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే one forty six points market అయితే గెయిన్ అయ్యి forty nine thousand three hundred double one దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. నేను యాక్చువల్లీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాను మార్కెట్ రికవరీ అవుతుందని. అదేవిధంగా ఈ రోజు కూడా మార్కెట్ అయితే పాజిటివ్గానే క్లోజ్ అయింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. సో యాక్చువల్లీ నేను మార్కెట్లో యాక్చువల్లీ చూడండి, మనకి ఎప్పుడైతే మనకు మీరు ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్లు కనుక చూస్తే మార్కెట్లోని ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్లో యాక్చువల్లీ ఇది expiry day. So so actually ఈ రేంజ్ అనేది ఏదంటే ఒక కన్సల్టేషన్ జోన్ అనమాట. సో ఎక్స్పైరీ డే రోజున సో ఈ రేంజ్లో వస్తే మనం ఎటువంటి ట్రేడ్ అనేది తీసుకోము. సో దాన్ని బేస్ చేసుకుని నేను యాక్చువల్లీ ఈ రేంజ్లో మార్కెట్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత చాలామంది వెంటనే తీసుకుంటారు అన్నమాట. సో ఇక్కడ పుట్ ఆప్షన్ చాలామంది తీసుకుంటారు, కాల్ ఆప్షన్ కూడా చాలామంది తీసుకుంటారు. సో యాక్చువల్లీ ఏంటంటే మనం ఎక్స్పైరీ డే రోజున ప్రీమియమ్స్ అనేవి అంటే ఈ ఏదైనా మొమెంటం కనుక ఒక వన్ సైడ్ ర్యాలీ కనుక ఒక two hundred points three hundred points వరకు మొమెంటం జరిగితేనే సో ప్రీమియమ్స్ అనేది ఫ్లక్చువేట్స్ అవుతాయి. లేదు అంటే చిన్న చిన్న క్యాండిల్స్ వచ్చాయి అనుకోండి, అంత పెద్ద మూమెంట్ అంటే పెద్ద టార్గెట్ అనేది హిట్ అవ్వదు అనమాట. సో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ పాయింట్స్ పెట్టుకున్నా సరే ఇక్కడ నుంచి ఫిఫ్టీ పాయింట్స్ పెట్టుకున్నా మనకు వెంటనే ట్రిగర్ అవ్వదు అనమాట. సో చూసారా మనకు చాలా కన్సల్టేషన్ అయితే జరుగుతుంది. సో ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మార్కెట్లో కన్సల్టేషన్ జరిగిన తర్వాత మార్కెట్ అనేది రికవర్ అయింది. సో ఎప్పుడు ఇలా ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు ఎక్స్పైరీ డే రోజున ఇప్పుడు మనం ట్రేడ్ అనేది తీసుకోకూడదు అనమాట. సో ఎందుకంటే ఇక్కడ చూసారా మీరు అబ్జర్వ్ చేస్తే ఈ డే యొక్క కన్సల్టేషన్. సో ఈ ఈ ఇదేంటంటే ఈ జోన్లోని మనం ఎప్పుడు ఎక్స్పైరీ డే రోజున ఎంట్రీ అనేది తీసుకోకూడదు. ఎప్పుడైతే ఈ రేంజ్ బ్రేక్అవుట్ అవుతుందో యాక్చువల్లీ మనం రికవర్ అవుతుందని చెప్పాను కాబట్టి ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవుతే అప్పుడు నేను ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. ఎప్పుడైతే బ్రేక్అవుట్ అయిందో ఇక్కడ మన క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ పైకి వెళ్తుంది. దాన్ని బేస్ చేసుకొని మనం కాల్ ఆప్షన్ తీసుకున్నాను. సో చాలామంది ఇక్కడ కన్ఫర్మేషన్ కోసం ఈ బ్రేక్అవుట్ తర్వాత కన్ఫర్మేషన్ కోసం ఈ క్యాండిల్ కోసం వెయిట్ చేస్తారు. ఇక్కడ చాలామంది కాల్ ఆప్షన్ తీసుకుంటారు, వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ వచ్చింది. సో అలా ఎప్పుడు చేసుకోకూడదు అనమాట. ఎందుకంటే ఈ బ్రేక్అవుట్ అనేది మీరు అబ్జర్వ్ చేస్తే ఈ బ్రేక్అవుట్ అంటే మీరు మీరు కన్ఫర్మేషన్ తీసుకోవడం కరెక్టే, కానీ ఇక్కడ నుంచి ఒక ర్యాలీ జరుగుతున్నప్పుడు మీరు కన్ఫర్మేషన్ అనేది ఇంకా చూసుకోకూడదు అనమాట. ఎందుకంటే మార్కెట్లో ఒక ఒక ర్యాలీ జరుగుతుంది, plus at the same time ఈ కన్సల్టేషన్ నుంచి బయటకు వచ్చింది. సో బయటకు వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, ఖచ్చితంగా ఎంట్రీ అనేది తీసుకోవాలన్నమాట. అప్పుడు వెంటనే తీసుకోవాలి. ఎంట్రీ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ చూస్తే ఇక్కడ ఒక ట్రాప్ మూమెంట్ జరిగింది. దాని తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ పైకి మీద చాలామంది కాల్ ఆప్షన్ కూడా ప్లాన్ చేసుకుంటారు, వాళ్ళకు కూడా లాస్ వచ్చింది. సో మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయింది. ఫాలో అయిన తర్వాత ఒకే రేంజ్లో కన్సల్టేషన్ జరిగింది. సో ఈ ఈ రేంజ్లో అయితే మార్కెట్ అనేది మన ప్రీమియమ్స్ అనేవి జీరో అయిపోద్ది అనమాట ఈ రేంజ్లో. సో లాస్ట్లో మొమెంటం ఇచ్చింది, అంటే జీరో టు హీరో అయితే అవ్వలేదు, కానీ ఒక మొమెంటం అయితే జరిగింది. సో అంటే పాజిటివ్గానే జరిగిందనమాట. సో మార్కెట్ క్లోజ్ అయింది. సో ఈరోజు అయితే ఈ ఈ విధంగా జరిగింది. సో రేపు అయితే మంచి మూమెంట్ ఉండబోతుంది. రేపు అయితే మంచి ఒక ర్యాలీ అయితే జరగబోతుంది, అప్ సైడ్ ర్యాలీ. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో రేపు మార్కెట్ హ్యూజ్గా గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయితే మాత్రం మంచిగా మార్కెట్ అనేది పైకి వెళ్తుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో గ్యాప్ డౌన్ అయితే మాత్రం మార్కెట్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్, ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, సో మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం కొంచెం వెయిట్ చేయండి, ఎందుకంటే కొంచెం రిజెక్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో మార్కెట్ అయితే ఈ లెవెల్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. రేపు అయితే మంచి మొమెంటం అయితే కనిపించబోతుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాం, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఫ్రైడే కాబట్టి దట్టు రేపు ఒక కొత్త ప్రీమియమ్స్ కాబట్టి కొంచెం మార్కెట్ వోలటైల్గా బిహేవ్ చేస్తుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా. లాంగ్ టైం పెట్టుకునే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, చూసుకొని ప్లాన్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. అంటే మార్కెట్ ఫాలో అవుతుంది కదా అని పుట్ సైడ్ ఉండొద్దు, అలానే ఇక్కడ నుంచి రికవర్ అవుద్దని కాల్ సైడ్ కూడా ఉండొద్దు, చెప్పలేము అనమాట, ఓకేనా. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఎందుకంటే లాంగ్ టైం కాబట్టి మనం ఎటువంటి ఏ మూమెంటం ఉండబోతుందని చెప్పలేము. ప్రజెంట్ న్యూసెస్ కూడా చూస్తే సో బడ్జెట్ ఉంది, సో చాలా ఉన్నాయి కాబట్టి కొంచెం రిస్క్ అనమాట. సో దాన్ని బేస్ చేసుకొని లాంగ్ ట్రే లాంగ్ టైం హోల్డ్ చేసుకున్న వాళ్ళ వరకు కొంచెం రిస్క్ కాబట్టి హోల్డ్ చేసుకోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.